యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, యెజెబెల్ లాంటి భయంకరమైన స్త్రీ నేటి దినములలో కూడా ఉన్నారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ యెజెబెల్ ఎవరంటే ఒక రాజకుమార్తె అండి. యెజెబెలు ఎవరు, ఆమె జీవితం ఏంటి అనే దాని మీద మీకు తెలియజేస్తున్నాను. యెజెబెలు ఒక రాజకుమార్తె, తన తండ్రి సీదోనీయుల రాజు. రాజుల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనంలో, నెబాతు కుమారుడైన యెరోబాముకు జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకున్నటకు స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయుల రాజైన ఎత్బీలు కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకొని బయలుదేవతను పూజించుచు వానికి మొక్కుచున్నాడు. ఎవరైనంటే నెబాతు కుమారుడైనటువంటి యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకునుట స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయుల రాజు. సీదోనీయుల రాజు ఎవరంటే యెజెబెలు యొక్క తండ్రి ఎత్బీల కుమార్తె అయిన యెజెబెలును వివాహం చేసుకొని, మళ్ళీ ఈ యొక్క యెరోబాము అనబడిన వ్యక్తి ఈ యొక్క అహాబు భార్య యెజెబెల్ అనేటువంటి స్త్రీ ఎవరంటే ఎద్బీల వాళ్ళ తండ్రి పేరు ఎద్బీడు. అంతేకాకుండా ఈమె రాజకుమార్తె. అంతేకాకుండా వీళ్ళు దేవతలు బయలుకు ఆరాధన చేసేటువంటి వాళ్ళు. ఒక అహంకారమైనటువంటి స్త్రీ. బైబిల్ గ్రంథంలోనే ఈమె ఒక ప్రత్యేకింపబడిన స్త్రీ. ఈమె గురించి రాజుల గ్రంథములోను, ప్రవక్తల గ్రంథములోను, ప్రకటన గ్రంథములోను అనేక సార్లు ఈమె గురించి వ్రాయబడినది. ఈమె ఎటువంటి మనసు, ఎటువంటి స్వభావము కలిగినటువంటిదంటే రాజుల గ్రంథం 19వ అధ్యాయం 1వ వచనము, ఏలియా చేసినదంతయు అతడు ఖడ్గము చేత ప్రవక్తలనందరినీ చంపించిన సంగతిని అహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు ఈ వర్తమానం పంపించెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణము వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగ చేయునుగాక అనెను. ఈమె చేసింది ఏంటంటే ఏలియాను భయపించింది. కారణం ఏంటంటే ఈమె రాజు భార్య, రాజు కుమార్తె, సీదోనీయుల రాజు అనేటువంటి ఎద్బీలు అనబడినటువంటి రాజ కుమార్తె. అందుకే ఈమెకు చిన్నప్పటి నుంచి ఆ రాజు కుటుంబంలో పెరిగినటువంటి ఆమె.
తన తండ్రి రాజు, తనకు అన్నీ ఉంటాయి. రెండోది, తను ఒక బయలుదేవతకు పూజించేటువంటి ఆమె, ఒక పొగరుబోతు స్త్రీ. ఆ రాజ్య కుటుంబంలో పుట్టింది కాబట్టి అహాబు అనబడినటువంటి రాజుకు భార్య అయినది. అహాబు యొక్క హృదయమును ఇలా త్రిప్పివేసినది విగ్రహముల వైపు. ఈయన కూడా బయలుకు దేవతకు నమస్కారం చేసేవాడు. అహాబు అనబడినటువంటి వ్యక్తి రాజే కానీ రాజ్య పరిపాలన చేసే స్త్రీ ఎవరంటే యెజెబెలు. ఈయన కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలి. అహాబు ఏలియాకు భయపడతాడు, ప్రవక్తలకు భయపడతాడు. కానీ ప్రవక్తలకు భయపడనటువంటి స్త్రీ ఎవరంటే యెజెబెలు. ఇదే రాజుల గ్రంథము 21వ అధ్యాయం వచ్చిన, అంతటా అతని భార్య అయిన యెజెబెలు వచ్చి, అంతేకాకుండా అక్రమముగా నాబోతు ద్రాక్ష తోటను ఆక్రమించుకున్నారండి వీళ్ళు. చూడండి, అంతటా అతని భార్య అయిన యెజెబెలు వచ్చి, నీవు మూతి ముడుచుకొనిన వాడివై భోజనం చేయక ఇందుమని అతను అడుగుగా, అతడు ఆమెతో ఇట్లనెను, నీ ద్రాక్ష తోటను క్రయమునకు నాకిమ్ము, లేక నీకు అనుకూలమైన ఎడల దానికి మారుగా మరి ఒక ద్రాక్ష తోట నీకు ఇచ్చేదనని ఇజ్రాయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోట నాకిప్పించమని అతనితో చెప్పెను. అహాబు పేరట తాకీదు వ్రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదు నాబోతు నివాసము చేస్తున్న పట్టణపు పెద్దలకును సమాంతకులకును పంపెను. 9వ వచనంలో ఆ తాకీదులో రాయించినదేమనగా, ఉపవాస దినమున జరగవలెనని మీరు చాటించి నాబోతు జనుల ఎదుట నిలవబెట్టి, నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికి మాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. చూశారండి, తీర్పు అయిన మీదట అతనిని బయటికి తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టుడి. అతని పట్టణపు పెద్దలను పట్టణమందు నివసించు సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారముగా జరిగినది. ఈ నాబోతు ద్రాక్ష తోటను అహాబు యెజెబెలు వచ్చేసరికి భోజనము చేయకుండా కూర్చునగా, నీవు ఎందుకు మూతి ముడుచుకొని కూర్చున్నావు, నీకేమైనదనగా, నాబోతు ద్రాక్ష తోట ఇవ్వమని అడిగాను, అతను ఇవ్వలేదు, అతనికి ప్రతికూలముగా మరి ఒకటి ఏదైనా ఇస్తానని చెప్పినా కూడా ఇవ్వలేదు అని చెప్పినప్పుడు ఈమె ఒక ప్లాన్ చేసి దేవుణ్ణి దూషించాడు అని చెప్పి అతని పట్టణస్థులతోటి ఒక సమాన్లు పంపించి అతని మళ్ళీ కొట్టి చంపడం అనేది మనం చూస్తున్నాం. ఎవరు అంటే ఈ స్త్రీ యెజెబెలు ఒక భయంకరమైన స్త్రీ. అందుకే యెజెబెలు లాంటి ఆత్మ కలిగిన వాళ్ళు, అటువంటి మనసు కలిగిన వాళ్ళు నేటి దినములలో కూడా ప్రపంచంలో చాలామంది ఉన్నారు. భయంకరమైన స్త్రీలు.
అంతేకాకుండా ఈ యెజెబెలుకు దేవుడు ఎటువంటి శిక్ష ఇచ్చాడంటే, రాజుల గ్రంథము రాజుల రెండో గ్రంథం 9వ అధ్యాయం 30 వచనంలో, యెహూ ఇజ్రాయేల్ ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినపడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా, అప్పటికేమైపోయిందంటే ఈ యొక్క అహాబు రాజ్యము పోయింది. యెహూ అనబడిన వ్యక్తి రాజయ్యాడు. ఈ రాజైన తర్వాత ఆయన ఆ ఊరికి వచ్చినప్పుడు ఈమె ఏం చేసిందంటే ముఖానికి రంగు పూసుకుంది. తన ముఖము కనిపెట్టకుండా ఉండకుండా ఉండటానికి రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టు చూచుచున్నది. ఎవరు? ఈ యెజెబెలు. 31 వచనం చూడండి. యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను, ఆమె అతనిని చూసి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రి వంటివాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావని అడుగగా, ఎవరు? ఈమె చూసింది, యెజెబెలు చూసింది. ఎవరిని? యెహూను చూసి గుమ్మము ద్వారా ప్రవేశించెను. ఆమె అతనిని చూసి, ఆమె అనగా యెజెబెలు అతనిని చూసి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రి వంటి వాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావని అడగగా, అతడు తల ఎత్తి ఎక్కడికి చూశాడు? కిటికీ తట్టు చూసి నా పక్షమందున్న వారెవరిని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూసిరి. అక్కడ ఈయన ఆ స్థలానికి వచ్చిన తర్వాత యెహూ అనబడినటువంటి వ్యక్తి నా పక్షమున ఉన్నవాళ్ళు ఎవరని అడిగాడు. ఇద్దరు ముగ్గురు తల ఎత్తి తొంగి చూశారట. 33 వచనంలో దీనిని క్రిందికి పడద్రోయుడని అతడు చెప్పగా, ఎవరిని? యెజెబెలును. ఎక్కడ కూర్చుంది? కిటికీలో కూర్చుంది, రంగు పూసుకుంది, శిరోభూషణములు ధరించుకున్నది, కనిపెట్టుకొని చూస్తుంది. అయితే ఈయన అన్నాడు, ఆమెను క్రింద పడదోయండి. ఎక్కడి నుంచి? కిటికీలో కూర్చొని తొంగి చూస్తుంది. క్రిందికి పడదోయమని చెప్పగా వారు దానిని క్రిందికి పడద్రోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరి గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. కిందికి పడేసినప్పుడు దెబ్బలు తగినాయి, కొంత రక్తము గోడల మీదను, ఎక్కడి నుంచి? కిటికీలో నుంచి కింద పడేస్తే గుర్రముల మీద పడ్డాను. 34 వచనం చూడండి. అతడు లోపల ప్రవేశించి అన్నపానంలో చేసిన తర్వాత ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె కనుక మీరు వెళ్ళి దాన్ని కనుగొని పాతి పెట్టుడని ఆజ్ఞయగా, 35వ వచనంలో ఎవరంటే ఈమా యెజెబెలు ఎవరు? శాపగ్రస్తురాలు, అంతేకాదు రాజకుమార్తె, అంతేకాకుండా రాజుకు భార్య, దైవజనులను చంపిన స్త్రీ, వ్యభిచారము చేయమనబడినటువంటి స్త్రీ, విగ్రహములకు అర్పించినది తినమని చెప్పినటువంటి స్త్రీ, ఏలియా అనబడిన దైవజనుని తరుముకున్నటువంటి స్త్రీ, దేవుని యొక్క పరిచర్యను నాశనము చేసినటువంటి స్త్రీ, యూదా ప్రజలందరినీ గందరగోళంలోనికి చేసేసింది. ప్రజలందరినీ గందరగోళం చేసింది. నాబోతు యొక్క ద్రాక్ష తోటను లాగుకున్నది. నాబోతును ఊరి పట్టణము అందరి ముందు రాళ్లతో కొట్టి చంపించినటువంటి స్త్రీ, పొగరుబోతు స్త్రీ, అహంకారమైన స్త్రీ, దేవుని భయము లేకుండా జీవించే స్త్రీ, ప్రవక్తలతో వ్యభిచరించినటువంటి స్త్రీ, వ్యభిచారము చెయ్యమని చెప్పినటువంటి స్త్రీ. వారు దానిని పాతి పెట్టబోయిరైతే దాని కపాలమునకు పాదములకును అరచేతులకును తప్ప మరి ఏమీ కనపడలేదు. ఆమెను చచ్చిపోయిన తర్వాత గుర్రములతో తొక్కించి చంపేశారు. పాదములు కనపడలేదు, కపాలములు కనపడలేదు, అరచేతులు తప్ప, ఈ రెండు అరచేతులు తప్ప మరి ఏమీ కనపడలేదు. ఎందుకు ఈ అరచేతులు కనపడే అంటే ఆ చేతులతో చేసిన పాపము. వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియజెప్పగా అతడిట్లనెను, ఇది యెజెబెలని ఎవరును గుర్తుపట్టలేకుండా ఇజ్రాయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినేను. చూశారండి? అందుకే బైబిల్లో ఉంది, నీవు ఏమి విత్తుతావో అదే కోస్తావు. ప్రవక్తలను మాంసమును కుక్కలు తినేలాగా చేస్తే చివరికి ఆమె జీవితం కూడా అలాగనే అయిపోయింది. అందుకే ఒకడి జీవితమును నీవు నాశనము చేయాలనుకుంటే ఒక రోజుకు దేవుడు కూడా నీ జీవితాన్ని నాశనం చేస్తాడు. ఒకడు నాశనమైపోవాలని కోరుకుంటే వానికంటే ముందే నువ్వు నాశనం అయిపోతావు. ఒకరిని నువ్వుగైనా చంపించినవనుకో, ఒకరోజు నిన్ను కూడా చంపుతారు. నువ్వు ఏది ఇత్తుతావో అదే కోస్తావు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. యెజెబెలు ఏ పని అయితే చేసిందో దేవుడు అదే శిక్ష యెజెబెలుకి ఇచ్చాడు. 37వ వచనంలో యెజెబెలు యొక్క కళేబరము ఇజ్రాయేలు భూభాగమందు పెంట వలె నుండెను అని తన సేవకుడును తిష్బీయుడునగు ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను. ఎవరి ద్వారా అండి? ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట. ఏలియా చెప్పాడు, నువ్వు ప్రవక్తలైనటువంటి నాబోతును కానీ ప్రవక్తలను కానీ ఎలా చంపావో దేవుడైన యెహోవా ఏలియా ద్వారా నీవు కూడా అలాగే చనిపోవాలని చెప్పాడు. యెజెబెలు అలాగనే చనిపోయింది.
నేటి దినములలో కూడా ఇలాంటి స్త్రీలు ఉన్నారు. రక్షణ లేనటువంటి వాళ్ళు, మారు మనసు లేనటువంటి వారు, భయభక్తులు లేనటువంటి వారు, దేవుణ్ణి ప్రేమించినామని చెప్పి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాము, బాప్తీసము పొందామని చెప్పి నటించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ అటువంటి వాళ్ళకు కూడా దేవుడు శిక్ష విధిస్తాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే యెజెబెల్ లాంటి భయంకరమైన స్త్రీ బైబిల్ గ్రంథములోనే లేదు. బైబిల్లో అతి భయంకరమైన స్త్రీ ఎవరంటే యెజెబెలు. దేవుని పనిని పాడు చేయటానికి ప్రయత్నించిన స్త్రీ, దేవుని యొక్క సేవకులను చంపినటువంటి స్త్రీ. ఈ ప్రపంచంలో అతి భయంకరమైన పాపం ఏంటంటే దేవుని సేవకుని సేవను పాడు చేయాలనుకునేటువంటి స్త్రీ అంతకంటే భయంకరం లేదండి. భయంకరమైందంటే దేవుని సేవను అడ్డగించాలనుకుంది. అందుకే దేవుని సేవకుని చంపింది యెజెబెలు, అలాగనే చనిపోయింది. భయంకరమైన స్త్రీ దేవుని సేవను అడ్డగించాలనుకుంటే దేవుడు ఏదో ఒకరోజు తీసివేస్తాడు, జీవితము నాశనమైపోతుంది. సహోదరుడా, సహోదరి, మరి ఇటువంటి స్వభావము, ఇటువంటి నేచరు నువ్వు కలిగి ఉన్నట్లయితే భూమి మీద బ్రతకటానికి దేవుడు మరొక అవకాశం నీకు ఇచ్చుంటే నువ్వు మారు మనసు పొందు, నీ పాపాలు ఒప్పుకోమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.